Hello all, welcome to my channel. ఈరోజు అందరూ ఇష్టంగా తినే కొబ్బరి కుడుములు సింపుల్గా టేస్టీగా ఎలా చేయాలో చూపించాను. పిల్లలకు ఈవినింగ్ స్నాక్లా ఈ విధంగా ఇంట్లోనే హెల్తీగా చేసి పెట్టండి. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇది శ్రావణ మాసం కదా, మనం ఎక్కువ దేవుళ్ళకు కొబ్బరికాయలు కొడుతూ ఉంటాం. అలా ఎక్కువ కొబ్బరికాయలు అయితే ఇంట్లో మిగిలిపోయి ఉంటాయి కదా, ఆ కొబ్బరితో ఈ విధంగా చేసి పెట్టండి. అందరు లొట్టలు వేసుకుంటూ తింటారు. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఈ విధంగా నేను కొబ్బరి పైన ఈ విధంగా టెంక తీస్తున్నాను, ఎందుకంటే ఇది కొంచెం ముదిరినట్టుగా ఉంది కాబట్టి తీసాను. లేతగా ఉంటే ఇది తీయనవసరం లేదు, డైరెక్ట్గా తురుముకోవచ్చు. ఇలా తురిమి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక నాన్ స్టిక్ కడాయి పెట్టుకోండి. పెట్టుకొని ఇక్కడ నేను ఒక టీ గ్లాస్ పాలను తీసుకున్నాను. ఒక టీ గ్లాస్ పాలకి 2 గ్లాసుల వాటర్ని వేసుకోండి. ఇలా వాటర్ వేసుకొని బాగా మరిగించుకోవాలి ఈ పాలని. ఇవి మరుగుతుంటాయి కదా, అప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాను నేను టేస్ట్ కోసం. ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. ఇలా మరుగుతున్నప్పుడు ఇందులో కొంచెం కొంచెంగా బియ్యం పిండిని వేసుకోండి. బియ్యం పిండికి కొలత లేదండి. ఈ పాలల్లో ఎంత పిండి పడుతుందో అంత పిండిని పోస్తూ ఈ విధంగా కలుపుతూ ఉండాలి, ఉండలు లేకుండా. ఒకవేళ పిండి ఎక్కువైపోయి గట్టిగా అయిపోయిందంటే అస్సలు టెన్షన్ పడకుండా మళ్ళీ కొన్ని నీళ్ళు పైన జల్లుకుంటూ మనకు కావాల్సిన కన్సిస్టెన్సీలో బాగా కలుపుకోండి పిండిని. ఇది వేడిగా ఉన్నప్పుడే బాగా ఇలా కలుపుకోవాలి. ఇది కొంచెం గోరువెచ్చ అయ్యే వరకు చల్లారనివ్వండి. గోరువెచ్చగా చల్లారిన తర్వాత ఈ విధంగా బాగా పిండుతూ మంచిగా కలుపుకోవాలి. అప్పుడు ఇందులో ఉన్న జిగురు వచ్చి స్మూత్గా ఉంటుంది పిండి. ఇప్పుడు స్టవ్ మీద అదే కడాయి పెట్టుకున్నాను నేను. ఇప్పుడు ఇందులో కొబ్బరి తురుముకు ఈక్వల్గా బెల్లం తురుమును తీసుకోండి. అందులో ఒక టీ కప్ వాటర్ పోసుకొని మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు టేస్ట్ కోసం ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది ఇలాచీ పౌడర్ వేసుకుంటే. ఈ విధంగా బెల్లం అంతా కరిగే వరకు బాగా కరిగించుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు ఇప్పుడు ఇందులో మనం ముందుగా తురిమి పెట్టుకున్న కొబ్బరి తురుమును వేసుకోండి. ఇంకా స్మూత్గా చిన్నగా కావాలనుకుంటే మిక్సీ పట్టుకోవచ్చు ఈ కొబ్బరి తురుముని. ఈ విధంగా వేసుకొని పాకమంతా పట్టేలాగా బాగా ఈవెన్గా కలుపుకోవాలి. ఈ కొబ్బరిలో ఉండే పాలు అదేవిధంగా బెల్లము కలిపి రెండు ఉడుకుతుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా ఉడికి పాకంలాగా ఫామ్ అయి జెల్లీలాగా ఉండాలి, మరీ వాటర్ వాటర్గా ఉండద్దు. ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇలా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోండి. బాగా ముదిరినట్టుగా అయిపోయింది అనుకోండి, గట్టిగా అయిపోతుంది. కొంచెం జల్లి జల్లిగా ఉన్నప్పుడే ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు గ్రీజ్ చేసుకోండి. ఒక చిల్లులున్న గిన్నెని నెయ్యితో రాసుకొని ఇలా రాసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చేతులకు కూడా నెయ్యి అప్లై చేసుకున్నాను నేను. ఇప్పుడు మనం ముందుగా స్మూత్గా కలిపి పెట్టుకున్నాం కదా పిండి, ఈ విధంగా జిగురుగా ఉండాలి, లేదంటే విరిగిపోతాయి కుడుములు. అందుకే బాగా పిండుతూ కలుపుకోవాలి గోరువెచ్చగా ఉన్నప్పుడు పిండిని.
ఇప్పుడు ఈ విధంగా సన్నగా ఒక చిన్న అప్పంలాగా ప్రెస్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా కొబ్బరిది, అది వేసుకోండి ఒక హాఫ్ స్పూను. ఇలా వేసుకొని ఏడా బయటికి రాకుండా లీకేజ్ ఏం లేకుండా మంచిగా ఫోల్డ్ చేసుకోండి. నేను ఇక్కడ ఈ షేప్లో ఫోల్డ్ చేసుకుంటున్నాను. మీకు నచ్చిన షేప్లో మీరైతే ఫోల్డ్ చేసుకోవచ్చు. ఇలా జాగ్రత్తగా చేసుకోండి. ఇది మైదా పిండి కాదు, బియ్యం పిండి కాబట్టి ఎక్కువగా సాగదు, పిండి జిగురుగా ఉండదు. సో జాగ్రత్తగా ఈ విధంగా ఎక్కడ బ్రేకేజ్ లేకుండా మంచిగా చేసుకొని ఒక్కొక్కటిగా ఇలా చేసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న గిన్నెలో వేసుకోండి. మీకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చు. నేను కొన్ని మొట్టికాయ షేప్లో కూడా చేశాను, కొన్ని మోదకాల షేప్లో కూడా చేశాను. మీకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చు. పిల్లలకి అలా డిఫరెంట్ డిఫరెంట్ షేప్లో ఉంటే అట్రాక్టివ్గా ఉంటుంది కదా, ఆ విధంగా పిల్లలకు నచ్చే షేప్స్లో కూడా చేసుకొని పెట్టేసుకోవచ్చు. ఇలా చేసుకొని అన్నీ ఇలా పెట్టేసుకొని చిల్లులున్న గిన్నెలో పెట్టేసుకొని ఆవిరికి పెట్టేసుకోవాలి. ఒక 10 నిమిషాలేమో మీడియం ఫ్లేమ్ మీద, ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్ మీద పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నాక ఒక 5 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేయండి. వెంటనే చేస్తే విరిగిపోతాయి. ఇలా కొంచెం చల్లగా అయినాక తీసేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా ఉందో, సింపుల్గా టేస్టీగా ఉండే కుడుములు రెడీ అయిపోయినాయి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి నేను చెప్పిన విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe my channel. Thank you.